తెస్తే ఆ లెటర్ మీరు తీసుకుని కౌలు ఎవరైతే రైతు చేస్తారో వాళ్ళకి మీరు కార్డు ఇస్తారు. కానీ ఇక్కడే మెయిన్ సమస్య ఉంది. కొంతమంది ఇస్తారు, వాళ్ళకి మీరు ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు పంట నష్ట రావాల్సింది ఎవరైతే వ్యవసాయం చేశారో అది రైతు అయితే రైతు, కౌలుదారుడు అయితే కౌలుదారుడికి ఇవ్వాల్సిన అవసరం మనకు ఇస్తున్నా, నీకు ఈ సర్టిఫికేట్ ఇస్తాం అని అప్పుడు ఆ కౌలు రైతు పరిహారం అనేది పంట నష్టం వహాలిస్తే కౌలుదారులు మాట్లాడతారేమో వీళ్ళు. చాలా మంది వ్యవసాయం చేసే పరిస్థితులు లేవు. వస్తే అటు తగ్గించిస్తూ ఉంటాడు, ఆయనకి ఇబ్బంది. కొంతమంది నువ్వు నాకు తగ్గించడానికి వీల్లేదు, తప్పనిసరిగా కౌలు కట్టాల్సిందే అని గొడవలు కూడా అవుతూ ఉంటాయి. ఆ పంట నష్టం మనం ఎవరికి అందియాలనే విషయం మీద గవర్నమెంట్ ఒక లైన్ ఏర్పాటు చేసింది మనకి. ఆ లైన్ ఏంటి? ఎవరైతే పంట పండిస్తారో వాళ్ళకి పంట నష్ట పరిహారం వెళ్ళాలి. మీకన్నీ తెలుసు, పాపం పంట నష్టం అనేది అయినా నష్టం అనేది ఎవరికి వెళ్ళాలనేది మీకు తెలుసు. కానీ దానికి తగ్గ పేపర్ వ్యవస్థ, ఒక వ్యవస్థ ఉండదు. గవర్నమెంట్ ఏదైతే ఒక రూల్స్ ప్రకారం కొన్ని పెట్టిందో అది మనం చేయలేకపోతూ ఉంటాం. చేయలేకపోవటానికి అటు రైతుకి ఇటు కౌలుదారులకి మధ్య అవగాహన లోపాలు.
కౌలు రైతులకు సాయం చేయడానికి ప్రయత్నం అనేటటువంటిది జరుగుతూ ఉంది. కానీ మీరు చెప్పినటువంటి విధానంలో మరి కొన్ని మార్పులు అయితే ఆ విధంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది సార్. అంటే సిస్టంలో ఎంట్రీ చేయడానికి ఎవరైతే రైతు వాస్తవంగా సాగు చేస్తున్నాడో అతనికి చేయడానికి వ్యవసాయ శాఖ ఎప్పుడూ సిద్ధంగానే ఉంది సార్. ఎందుకంటే మా దగ్గర ఆన్లైన్ రికార్డు ఉంది. కానీ దాని నుంచి ఎదుర్కొనేటటువంటి సమస్యల్ని పరిష్కరించుకునేటటువంటి విధానంలో అదే విధానంలో అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ మరి మొదలైనటువంటి వారందరూ కూడా సహకరిస్తే ఖచ్చితంగా రైతులకి అవగాహన పెంచేటటువంటి విధానం చేయగలిగితే మనం ముందుకు వెళ్ళేటటువంటి విధానం కూడా ఉంటుంది సార్. మరి నేను నా తరపు నుంచి నేను రిక్వెస్ట్ చేసేది కూడా ఆ విధంగా నమోదు చేసేటటువంటి దానికి ఒక ఫ్రీడమ్ ఇచ్చేటటువంటి విధంగా సిస్టంలోనే ఒక మార్పు తెచ్చేటటువంటి విధంగా మనము ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది సార్. కానీ మీరు చెప్పినట్టుగా ఈ లోపల మేమైతే మాత్రం అవగాహన సదస్సులు అయితే గతంలో కూడా అలవాటు ఉంది సార్. ఇప్పుడు కూడా కండక్ట్ చేసి ఈ యొక్క సిసిఆర్సి కార్డ్స్ నెంబర్ని పెంచుకునేటటువంటి విధానం చేస్తాం సార్. రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి సంఖ్యలో మన బాపట్ల జిల్లాలోనే లాస్ట్ ఇయర్ 88,000 కౌలు కార్డులు ఇవ్వడం అనేటటువంటి జరిగింది సార్. అంటే 88,000 మందికి ఏ విధమైనటువంటి నష్టం కల్పించినా కానీ తర్వాత రైతు భరోసా కానీ వాళ్ళందరికీ కూడా అందేటటువంటి విధానం జరిగింది సార్.
ఇది తమరికి ఒక విధంగా విన్నవించుకున్నాను సార్. రెండోది, తమరు అన్నట్టుగా రైతు వారీగా చిన్న చిన్న మీటింగ్లు పెట్టాలనేటటువంటి ఒక మీటింగ్ చెప్పారు సార్ మీరు. దీనికి వాస్తవంగా ఇప్పటికే వ్యవసాయ సలహా మండలి అనేటటువంటిది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉంది సార్. దీనికి మెంబర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ మరి మార్పు చేయాల్సినటువంటి విధానం ఉంటుంది. మరి దాన్ని ఏంటంటే sir, village agriculture advisory board అంటాం సార్ దాన్ని. దాంట్లో ఒక 5 మెంబర్స్ తోటి, అంటే ఆదర్శ రైతులతోటి ఒక కమిటీ ఉంటుంది సార్. దీన్ని ప్రతి నెల కూడా మన వాళ్ళు రైతు భరోసా కేంద్రంలో మీటింగ్ కండక్ట్ చేయాలి సార్. నెలనే కాదు, అవసరాన్ని బట్టి ఎన్నిసార్లు అయినా కండక్ట్ చేసుకోవచ్చు. ఆ సమావేశంలో వీళ్ళు రైతుల వారీగా వచ్చినటువంటి సమస్యలను వీళ్ళు రికార్డ్ చేయాలి సార్. దీన్ని మనం ఏంటంటే సార్, మొదటి సుట్టు జిప్సం అని ఇటువంటివి కూడా గతంలో మనము వ్యవసాయ శాఖ ద్వారానే రైతులందరికీ సరఫరా చేసేవాళ్ళం సార్. ప్రస్తుతం అదంతా కూడా ఆగిపోయింది. ఇప్పుడు మరి దాన్ని మీ యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని కానీ రివైవ్ చేయగలిగితే రైతులందరూ కూడా చాలా సంతోషపడేటటువంటి విధానం ఉంది సార్. అవి.
అందరం గట్టిగా ఆలోచించేసి పెట్ట.
రైతులకి అంటే ఇప్పుడు మీరు మనం తినే ప్రతి గింజ మీద రైతు పేరే ఉందండి. ప్రతి రూపాయి మీద వాళ్ళ సంతకమే ఉంది. పేరుకి గవర్నర్ పెట్టినా వాళ్ళ ఇచ్చిన డబ్బుతోనే మనందరం ఫోన్ చేస్తున్నాం. అది మనస్ఫూర్తిగా మనందరం ఒప్పు తీరాల్సిందే. ఇందులో ఎవరి మీద రాగద్వేషాలు పెట్టుకోవాల్సిన అవసరం లా. ఇందులో కులాలు ప్రస్తావన లేదు. రైతు అనేది ఒకే కులం. ఆ కులాల్లో సంబంధించిన మనందరం బంధువర్గం లాంటి వాళ్ళం. ఇలా ఒక ఫ్యామిలీ లాగా పనిచేసేటట్టుగా మీరు రైతులను బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాడు ఏదో మాట్లాడతాడు, ఒకడు కోపం, వాడు మందు తాగేవాడు, ఒరే నేను ఆఫీసర్ని, ఈడేంటారు నాతో ఇలా మాట్లాడతాడు. వాడికి ఏంటంటే తరాలు మారాలి. చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు లేరు, ఇంకా తండ్రులు తాతలే చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది వస్తున్నారు, వాళ్ళ లాంగ్వేజ్ బాగోదు, అవన్నీ మీకు ఇబ్బందులే. కానీ మనం వాళ్ళు బాగా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీద ఉందండి. దానికి కోసమే నేను మీ దగ్గరికి వచ్చాను. నేను ప్రజలు ఎన్నుకున్న వ్యక్తిని కాబట్టి నేను ఉండేది 5 ఏళ్ళేనండి ఇక్కడ. 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రజలు ఎవరు ఎన్నుకుంటే వాళ్ళే వస్తారు. ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి, వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి, అందులో అన్ని రకాలు ఉన్నారు కాబట్టి, అందులో రైతులు మేజర్ కాబట్టి ఆ రైతులకి మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను వచ్చాను. మామూలుగా అయితే ఇంతమందిని పిలిపించి నేను మాట్లాడకూడదు, వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాలి, వాళ్ళు 10 మంది అడుగేసే బదులు నేను ఒక్కడిని అడుగులేస్తే బాగుంటుందని నేను మీ ఆఫీస్కి వచ్చాను. తొందరలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా పెట్టబోతున్నా. మోస్ట్లీ నెల నెలన్నరలో అయిపోతుంది. అలాగే మనం చేయాల్సిన పనులు నేను ఇవన్నీ పొలం ఏ పంటలు వేస్తున్నారు ఇలా కాకుండా మాట్లాడుతాం. రైతు భరోసా కేంద్రాల్లో కూడా అక్రమాలు జరిగిన మాట వాస్తవం. అంటే నేను 2-3 రైతు భరోసా కేంద్రాన్ని విజిట్ చేసినప్పుడు లాస్ట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.